మచిలీపట్నం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్స్తో కలెక్టర్ గారి నాయకత్వంలో అందరితో కూడా ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. అంటే గతంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడు రాబోయే కాలంలో, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది, సమ్మర్ ఎండింగ్కి వచ్చింది, వర్షాలు రాబోతున్నాయి. ఇమీడియట్గా చేపట్టాల్సినటువంటి అత్యవసర ప- పనులు ఏమున్నాయో అవన్నీ కూడా ఒకసారి అవగాహన కల్పించుకుని ఇమీడియట్గా చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడానికి గురించి మాట్లాడటం జరిగింది. ప్రధానంగా మచిలీపట్నం మున్సిపాలిటీలో మరి యుద్ధ ప్రాతిపదికన తీస- చేయాల్సినటువంటి మంచినీళ్ళ సప్లై కానీ, శానిటేషన్ కానీ, అలాగే డెవలప్మెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఇవన్నీ కూడా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేపట్టాల్సినటువంటి ఏదైతే ఇక్కడ పనులు ఉన్నాయో దాదాపు అరవై మూడు పనులకి వీళ్ళు పంపించడం జరిగింది. పదిహేడు కోట్ల రూపాయలతో దానికి సంబంధించి శాంక్షన్ కావాల్సింది ఉంది. ఇమీడియట్గా దాన్ని మరి ఉన్నతాధికారుల పై దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్గా శాంక్షన్ చేసుకొస్తే ఈ మ్యాక్సిమం ఈ వర్షాలు పడే లోపు చేయగలిగినటువంటి వీడ్ కానీ, దాంట్లో వచ్చేటటువంటి సిల్ట్ కానీ ఇమీడియట్గా తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటి మీద దృష్టి పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ఆర్డబ్ల్యూఎస్ మంచినీళ్ళకి సంబంధించి కూడా మరి ఈరోజు జలజీవన్ మిషన్ అని రేపు ఇంటింటికి మంచినీళ్ళు పంపు ఇవ్వాలనేది, కుళాయిలు ఇవ్వాలనేది మరి గ్రామాల్లో ప్రతి మహిళ కోరుకున్నారు. ఫస్ట్ దాని మీద మేము దృష్టి పెట్టడం జరుగుతుంది. దాదాపు జలజీవన్ మిషన్ కింద రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అయితే దాన్ని ఎలా తీసుకెళ్ళాలి అనేది ఒక డిపిఆర్ తయారు చేయమని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా సోర్స్ ఏదో ముఖ్యంగా వాటర్ స్టోరేజ్ కూడా ఉండాలా. టోటల్ ఇప్పుడు మచిలీపట్నం, పెడన, మరి వచ్చే మెడికల్ కాలేజ్ కానీ, పోర్టు కానీ అన్నిటికి కూడా స- తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మీదే మొత్తం భారం పడతా ఉంది. దానివల్ల టౌన్కి రేపు పొద్దున రాబోయే కాలంలో ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఆల్టర్నేట్ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మరి డిపిఆర్ తయారు చేయమని చెప్పడం కూడా జరిగింది. దాదాపు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇంకా అవసరమైతే మరి ఎంపీ గారు ఉన్నారు, బాలశౌరి గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా పెట్టి ఇమీడియట్ గా అవి కూడా తెచ్చుకోగలిగితే బందరు మండలంలో ఉన్న ఇరవై ఒక్క వేల ఐదు వందల ఇళ్లకి ఇంటింటికి మంచినీళ్ళ కుళాయి ఇచ్చి మేము వన్ ఇయర్ లో దీన్ని టార్గెట్ గా పెట్టుకుని చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇమీడియట్ గా కార్యక్రమాన్ని చేయడం కూడా జరుగుతుంది. అలాగే మరి వ్యవసాయం ఏదైతే వాళ్ళ ఫార్మర్స్ కి ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదాన్ని కానీ, ఇవన్నీ కూడా కలిపి మరి ఇమీడియట్గా ఎంతెంత రిక్వైర్మెంట్ ఉందో అవన్నీ కూడా మాట్లాడుతూ కూడా జరిగింది. బెనిఫిషియర్స్ ఎవరైతే కౌలుదారులు ఉన్నారో కౌలుదారులకు కూడా కొంతమంది బోగస్ బోగస్గా రైతుల కింద నమోదు చేపించి ఆ రైతుల డబ్బులు కూడా వాళ్ళు తినేస్తున్నారు. మరి అవన్నీ కూడా కొన్ని మా దృష్టికి వచ్చినాయి. అవన్నీ కూడా ఇమీడియట్గా ఎంక్వైరీ చేయమని చెప్పడం కూడా జరిగింది. కలెక్టర్ గారు వెంటనే మరి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా ఇమీడియట్గా చెప్పడం కూడా జరిగింది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇది ప్రారంభం మాత్రమే, చాలా అవకతవకలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మున్సిపాలిటీలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అమృత్ సంబంధించి యాభై ఎనిమిది కోట్ల రూపాయలకి కేంద్ర ప్రభుత్వం మున్సిపాలిటీకి పంపిస్తే కనీసం మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి తీర్మానం చేసి పంపించలేకపోయారంటే కింద రెండు వేల ఇరవై మూడు మేలో వాళ్ళు ప్రపోజల్ పంపించారు. గతంలో మనం అమృత్ స్కీమ్ కింద మొత్తం రిజర్వాయర్ నిర్మాణం చేసినా, పైప్ లైన్లు వేసినా, కనెక్షన్స్ ఇచ్చినా అమృత్ స్కీమ్లో మేము చేయగలిగాం. వచ్చిన అవకాశాన్ని కూడా గత పాలకులు చేసుకోలేకపోయారంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారని దానికి ఇదే ఒక నిదర్శనం. ఇలాంటివి చాలా విషయాలు ఉన్నాయి. రాబోయే కాలంలో అవన్నీ తీస్తాం. హౌసింగ్ కానీ, టిడ్కో కానీ, టిడ్కో ఇళ్ళు నిజమైనటువంటి బెనిఫిషియర్స్ కాకుండా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు డబ్బులు కట్టుకున్న వాళ్ళు కూడా ఇవ్వకుండా రోడ్డున పడేశారు. అలాగే వాళ్ళ కాలనీలను పెట్టి జగనన్న కాలనీని అని చెప్పి మరి చెరువుల్లో పెట్టి వాళ్ళ అవన్నీ కూడా మరి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే కాలం తీసుకుంటాం. అలాగే పోర్టు విషయం కూడా మాట్లాడాం. ఇప్పుడు దాదాపు ట్వంటీ వన్ పర్సెంట్ గాను ఎయిటీన్ ఎయిటీన్ పర్సెంట్ పనులు పూర్తయినాయి అంటున్నారు. దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుని మరి ఫీల్డ్ విజిట్ కూడా చేసి రాబోయే కాలంలో మరి మచిలీపట్నాన్ని త్వరితగతిన అభివృద్ధి చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి, మరి ముఖ్యంగా మౌలిక వసతులు కల్పించడానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి దీన్ని సహకరిస్తూ మరి కలెక్టర్ గారు కూడా ప్రత్యేక దృష్టి పెడతారు, ఎందుకంటే ఇక్కడే ఉంటారు కాబట్టి. మరి మున్సిపాలిటీ మున్సిపాలిటీ మీద కానీ ఇక్కడ జరగాల్సిన కార్యక్రమాల మీద కూడా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకున్నారని కూడా తెలియజేసుకుంటూ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఉద్దేశపూర్వకంగా పాపం వాలంటీర్స్ వీళ్ళే వేసుకున్నారు. వాలంటీర్స్ నేమో మీకెందుకు మన ప్రభుత్వం వస్తుందని చెప్పి రాజీనామాలు చేయించారు అందరితో. రాజీనామాలు చేపిస్తే ఇవాళ వాళ్ళందరూ కూడా రోడ్డున పడిపోయారు. రోజు వస్తున్నారు వందల మంది వచ్చి పొరపాటు అయిపోయిందండి, పొరపాటు అయింది, వాళ్ళ వల్ల వాళ్ళు నష్టపోయారు. ఇవాళ మరి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద పెన్షన్స్ కూడా ఇంటింటికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి ఇమ్మీడియట్గా దాని మీద కూడా పీడీడీఆర్డీఏతో మాట్లాడి వారికి కూడా ఒక ఆలోచన గవర్నమెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఇవాళ సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు, లేకపోతే ముఖ్యమైనటువంటి అధికారులే స్వయంగా తీసుకెళ్లి ఇళ్ళకి ఇచ్చేలాగా చేయడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.